హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇప్పుడు చలికాలం కదా, చలికి మనం స్వెటర్లు అన్నీ వాడుతుంటాము. కానీ కబోర్డ్లో ఇలాంటి శాలువాలన్నీ ఇంట్లో కబోర్డ్లు అట్లే ఉంటాయన్నమాట. ఏమిటి ఉపయోగించుకోము, స్వెటర్లు వాడతాము కాబట్టి మనం ఎలా ఉపయోగించుకోవాలో చూపిస్తాను చూడండి. మనం మామూలుగా శాలువా కప్పుకోవడం అంటే ఇట్లా కప్పుకుంటాము. ఇది జారి జారిపోతుంది. మనం ఇట్లా కప్పుకుంటే మనం ఏం పని చేసుకోవడానికి రాదు. సరే ఇట్లా పైకి వేసుకున్నాం అనుకోండి, అయినా ఇట్లా జారిపోతూ ఉంటుంది. ఇట్లా వంగినా చేసినా జారిపోతుంటుంది. మనం కంఫర్టబుల్గా ఉండదు కదా. మనం కంఫర్టబుల్గా ఎట్లా ఉండాలో చూపిస్తాను చూడండి. శాలువాలన్నీ ఇంట్లో కబోర్డ్లో ఊరికే ఉంటాయన్నమాట. అవి మనం ఇప్పుడు చలికాలం కదా, ఎలా ఉపయోగించుకోవాలో చూపిస్తాను. శాలువాను ఇట్లా రెండు మడతలు వేసాను అనమాట. ఇట్లా సగానికి ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ఓపెన్ ఉంది. సమంగా పెట్టుకోవాలి రెండు కరెక్ట్గా. అలా ఓపెన్ ఉండేది కింది వైపుకి అనమాట. ఇట్లా జాయింట్ ఉండేది నెక్ దగ్గర అనమాట. మన నెక్కుకు ఎంత ఉండాలి, ప పద్నాలుగున్నర. నేను నా నెక్కుకు నేను నేను నాకు కంఫర్టబుల్గా ఎట్లా ఉంటుందో నేను చూసుకున్నాను అనమాట. మీరు మీ కొలత పెట్టుకోవచ్చు శాలువా మీద వేసుకొని ఎంత ఉంటే మనకు బాగుంటుంది అని. కొందరికి చిన్న నెక్ ఇష్టము, కొందరికి పెద్ద నెక్ ఇష్టము అట్లుంటుంది కదా. ఫ్రీగా మనం తీసుకోవడానికి వచ్చేటట్లా చేసుకోవాలన్నమాట. మనం విప్పడానికి ఫ్రీగా ఉండేటట్లు నెక్ చూసుకొని కొలత పెట్టుకోవాలి. నేను పద్నాలుగున్నర పెట్టుకుంటున్నా. మళ్ళీ ఇక్కడి నుంచి ఐదు ఇంచులు ఒక గుర్తు పెట్టుకుంటున్నా. అక్కడ బటన్స్ పెట్టుకుంటా అనమాట. మళ్ళీ ఒక ఐదు ఇంచులు ఇక్కడ ఒక బటన్ పెట్టుకుంటా. ఇట్లా గుర్తు పెట్టుకోవాలి. ఇలా పెద్దవి బటన్స్ అనమాట. కోటు బటన్స్ అట్లా ఉంటారు కదా, అట్లాంటి మోడల్స్ ఉంటాయి కదా, మనకు నచ్చిన మోడల్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ పైగా ఉంది కదా, ఇట్లా కిందికి అనేసి ఇట్లా పైన పెట్టుకోవాలన్నమాట. ఇది పై పొర ఉంది కదా, కింది పొరకు మీదకి ఇది పెట్టుకోవాలి. ఇట్లా ఇలా పెట్టుకునేసి బటన్ కుట్టుకోవాలి.
మనం గుర్తుపెట్టుకున్న చోటంతా బటన్స్ కుట్టేసాను అనమాట. ఇంకా అయిపోయింది. ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చు. చూడండి ఎంత ఈజీనో అయిపోయింది. మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుంది చూడండి. మనం ఏ పని చేసుకున్నా, ఏం లగేజ్ తీసుకున్నా, ఏం చేసినా జారిపోదు, నీట్గా అట్లే ఉంటుంది. ఇప్పుడు పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉంటారండి, స్వెటర్లు వేసుకోలేరు. వాళ్ళకి ఇలా చేసి ఇచ్చినా కూడా ఈజీగా ఉంటుంది అనమాట వేసుకోవడానికి, తీయడానికి కూడా. చూడండి ఎంత బాగుందో. మనకు జారిపోదు, ఏ పని చేస్తున్నా కూడా జారిపోదు, బాగుంటుంది. స్టైల్ వేసుకోవాలంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా చూడండి, ఇట్లా స్టైల్గా కూడా ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు. అలా చూడండి ఎంత బాగుందో. మనకి ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. ఇలా అన్ని స్వెటర్లన్నీ ఒక్కొక్కటి ఒక మోడల్ చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చు.